Good evening to everyone. నేను ఊరు వెళ్ళినప్పుడు వీడియోలన్నీ నా గొంతు బాగాలేక సాంగ్స్ యాడ్ చేసి పెట్టానన్నమాట. మా ఏరియా సైడ్ వాళ్ళకైతే అది ఎక్కడ ప్లేస్ ఏంటి అనేది ఒక క్లారిటీ ఉంది, బట్ వేరే వాళ్ళకి అర్థం కాదు కదా. సో కొంచెం క్లారిటీగా చెప్దాము అని చెప్పి వీడియో స్టార్ట్ చేశాను. ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం గొంతు సెట్ అవుతుందన్నమాట. ఇది వచ్చేసి నందవరం చౌడేశ్వరి దేవి టెంపుల్ అండి. మా సైడ్ చాలా ఫేమస్. అక్కడ ఫంక్షన్ ఉందని చెప్పి వెళ్ళాము. సో పక్కనే అమ్మవారి టెంపుల్, that Friday కదా అని చెప్పి మంచిగా దర్శనం చేసుకొని వచ్చాం. ఆ నెక్స్ట్ డే వచ్చేసి ఇది కాసిరెడ్డి నాయన ఆశ్రమం. కర్నూలు డిస్టిక్లో కాసిరెడ్డి నాయన ఆశ్రమం తెలియని వాళ్ళంటూ ఎవరు ఉండరు. మాకు చాలా సెంటిమెంటు. ఆయన వచ్చేసి శివుడు భక్తుడు. ఆయనకి గుడి కట్టించి ఆయనను కూడా పూజిస్తారు. నెక్స్ట్ డే గృహప్రవేశము.
అనమాట.
ఆల్రెడీ మీరు షార్ట్లో చూసారని చెప్పేసి నేను ఎక్కువ వీడియో పెట్టలేదు. ఇది మా పిన్ని వాళ్ళ ఊర్లో గృహప్రవేశం అయిన వెంటనే వాటర్ ఫాల్స్ ఉన్నాయని చెప్తే చూడ్డానికి వెళ్ళాం. బట్ అక్కడ లొకేషన్ చాలా బాగుంది, కానీ వాటర్ అయితే లేవు.
లేవు.
లేవు అంటే చాలా తక్కువ ఉన్నాయి, బట్ చాలా చల్లగా ఉంది అంత సమ్మర్లో కూడా. ఆ తర్వాత ఇది కునుకుంట్ల పెద్దమ్మ తల్లి టెంపుల్. నాకు ఎప్పుడో హెల్త్ బాగాలేనప్పుడు మా అమ్మ మొక్కుందంట, సో ఆ మొక్కు తీర్చుకోవడానికి వెళ్ళాం. ఇక్కడ వచ్చేసి నా డిగ్రీ ఫ్రెండ్ వాళ్ళ ఊరే అది అనమాట. సో తనని కూడా మీట్ అయినట్టు ఉంటుంది అని చెప్పి అక్కడికి రమ్మంటే వచ్చాడు. సో అక్కడ మీట్ అయ్యానమాట. ఆ తర్వాత ఇంటికి స్టార్ట్ అయ్యాము. అక్కడ చుట్టూ కొండలు కాబట్టి ఫుల్ సమ్మర్లో కూడా చాలా చాలా చల్లగా ఉంది. నాకు ఆ లొకేషన్ అయితే చాలా బాగా అనిపించింది. టెంపుల్ అంత చిన్నగా ఉన్నా సరే ఎంత ప్రశాంతంగా ఉందో. సో దగ్గర ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే కంపల్సరీ విజిట్ చేయండి. ఇది వచ్చేసి అదే రోజు మా పెద్దనాన్న అమ్మవారికి మొక్కున్నాడంట, ఇలా గండు దీపం మోస్తాము అని చెప్పేసి. సో గండు దీపం అంటే కర్నూలు సైడ్ అయితే చేస్తారు, మళ్ళీ మిగతా వాళ్ళ గురించి అయితే నాకు తెలీదు. ఇలా దీపాన్ని తీసుకెళ్ళి అమ్మవారి ముందు పెడతారు. ఒక్కసారి ఆ దీపాన్ని తల మీద పెట్టుకొని స్టార్ట్ చేశాక అసలు ఎక్కడ దించకూడదు, ఆగకూడదు అనమాట. మన ఇంటి దగ్గర నుంచే స్టార్ట్ అవుతుంది. అదేంటో తెలియదు కానీ ఈసారి ఊరు వెళ్ళినప్పుడు అన్ని అమ్మవార్ల టెంపుల్ తిరిగాం. Thank you for watching. Bye.